Welcome back to Gossips Garage. అయ్యగారు తలచారు, ఆఫీసర్లు అమలు చేశారు. అప్పుడు బాస్ కళ్ళల్లో ఆనందం చూసేందుకు చెప్పిందే తడవుగా ఏది పడితే అది చేసేశారు. ఇప్పుడు సీన్ మారింది. ఆదేశాలు ఇచ్చిన ఆ నేతే ఇప్పుడు అయోమయంలో ఉన్నారు. అడ్డగోలుగా బిహేవ్ చేసిన ఆఫీసర్లు తలలు పట్టుకుంటున్నారు. ఒకరి తర్వాత మరొకరి భరతం పడుతోంది కూటమి సర్కార్. గత ప్రభుత్వ హయాంలో సిఐడి చీఫ్ గా పనిచేసిన సునీల్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. లేటెస్ట్ గా గనుల శాఖ మాజీ ఎండీ వెంకట్రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు? హీరోయిన్ కేసులో అత్యుత్సాహం చూయించిన ఆఫీసర్లే క్యూలో ఉన్నారా? సైలెంట్ రెడ్ బుక్ ను ఇంప్లిమెంట్ చేస్తున్నారా?
అప్పటి అత్యుత్సాహం ఇప్పుడు కొంపముంచుతోందా? నెక్స్ట్ ఏ ఆఫీసర్ చేతికి బేడీలు పడబోతున్నాయి? రెడ్ బుక్ అమలులో భాగంగానే అధికారులపై యాక్షనా? అప్పుడు హవా చూపించారు, ఇప్పుడు అయోమయంలో ఉన్నారు. రేపేం జరుగుతుందోనన్న టెన్షన్ ఆ అధికారులను వెంటాడుతోంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఓవర్ యాక్షన్ చేసిన కొందరు ఆఫీసర్లకు ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. సరైన పోస్టింగులు లేక డిపార్ట్మెంట్లో తలెత్తుకుని తిరిగే పరిస్థితి కనిపించకపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఒక్కొక్క అధికారి బాగోతం బయటకి తీస్తూ కటకటాల్లోకి పంపిస్తోంది చంద్రబాబు సర్కార్. అందులో భాగంగా గనుల శాఖ మాజీ ఎండీ వెంకట్రెడ్డిని అరెస్టు చేశారు ఏసీబీ అధికారులు. వెంకట్రెడ్డి తీరుతో ప్రభుత్వానికి 2566 కోట్ల రూపాయల నష్టం జరిగిందని ఇప్పటికే ఏసీబీ అధికారులు కేసు ఫైల్ చేశారు. ఇక మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుపై థర్డ్ డిగ్రీ చేసిన కేసులో సిఐడి మాజీ చీఫ్ సునీల్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. రఘురామకృష్ణంరాజు కేసులో దర్యాప్తు అధికారిగా వ్యవహరించిన విజయపాల్కు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. రఘురామకృష్ణంరాజును కొట్టింది నిజమేనని సిఐడి పోలీసులు వాంగ్మూలం ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆయన్ను కొడుతూ వీడియో కాల్లో తమ బాస్కు చూపించామని చెప్పినట్లు సమాచారం. అంతేకాదు, రఘురామకృష్ణంరాజును విచారించే సమయంలో తమ బాస్తో పాటు మరో నలుగురు ముసుగేసుకుని వచ్చారని కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో సిఐడి మాజీ చీఫ్ సునీల్పై కూడా యాక్షన్ తీసుకునేందుకు రెడీ అవుతున్నారు. మొత్తం 16 మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లపై యాక్షన్ తీసుకుంది కూటమి సర్కార్. అందులో ముగ్గురిని సస్పెండ్ చేసింది. వెంకట్రెడ్డి అరెస్టు కాగా ఇక నెక్స్ట్ ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి నెలన్నర రోజులుగా పరారీలో ఉన్నారు. పలు అభియోగాలు ఎదుర్కొంటున్న ఆయన కోసం సిఐడి స్పెషల్ టీమ్స్ సెర్చ్ చేస్తున్నాయి. మద్యం పాలసీలో భారీగా అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉండటంతో వాసుదేవరెడ్డిని కూడా ఏ క్షణంలో అయినా అరెస్టు చేయనున్నారు సిఐడి అధికారులు. ఆ తరువాత ఏ అధికారిపై యాక్షన్ ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. సినీ నటి జత్వానీ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయవాడ మాజీ పోలీస్ కమిషనర్ కాంతిరాణా తాతా, డీసీపీ విశాల్ గున్నిపై చర్యలు తీసుకోబోతున్నారన్న చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక గత ప్రభుత్వ హయాంలో అతి చేసిన అధికారులపై యాక్షన్ తీసుకుంటూ వస్తోంది. 97 మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను ట్రాన్స్ఫర్ చేయగా మరో 57 మందికి ఎక్కడా పోస్టింగులివ్వకుండా వెయిటింగ్లో పెట్టారు. రాష్ట్రంలో 59 మంది డీఎస్పీలకు ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. టాప్ లెవెల్ ఆఫీసర్లను పనిలేని పోస్టింగ్ ఇవ్వడం, కొందరిని వెయిటింగ్లో పెట్టడం, బదిలీలు ఇవన్నింటికీ కారణం రెడ్ బుక్కే అనే ప్రచారం జరుగుతోంది. లోకేష్ దగ్గరున్న రెడ్ బుక్లోని ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లపై వరుసపెట్టి చర్యలు తీసుకుంటున్నారట. అయితే జరిగిందేదో జరిగిపోయింది సార్, క్షమించండి అంటూ కొందరు అధికారులు టీడీపీ పెద్దల చుట్టూ తిరుగుతున్నట్టు తెలుస్తోంది. అయితే సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ మాత్రం గత సర్కార్ హయాంలో అడ్డగోలుగా వ్యవహరించిన అధికారుల ముఖం చూడడానికి కూడా ఇష్టపడటం లేదట. దీంతో కుడితిలో పడ్డ ఎలుకలా అయింది అత్యుత్సాహం చూయించిన అధికారుల పరిస్థితి.